పాయిజన్ ఘటనలు కలకలం రేపుతా ఉన్నాయి. ఇటీవల వాంకిడికి సంబంధించిన ఆసిఫాబాద్ జిల్లా వాంకిడికి చెందిన విద్యార్థిని ఫుడ్ పాయిజన్తో ఇరవై ఒకటి రోజులు నిమ్స్లో చికిత్స, వెంటిలేటర్పై చికిత్స పొందుతూ నిన్న మృతి చెందింది. ఈ మృతి చెందిన శైలజ మృతి చెందిన ఘటన మరొక ముందుగా ఇవాళ నారాయణపేట జిల్లాలో Maganur పాఠశాలలో, Maganur జిల్లా పరిషత్ ఉన్న ఉన్నత పాఠశాలలో ఫుడ్ పాయిజన్ జరిగి దాదాపు ముప్పై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో విలవిల్లాడిపోయారు. ఆ విద్యార్థులను వెంటనే సమీపంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్స అందజేస్తున్నారు. అయితే ఇక్కడ విషయం ఏమిటంటే నాలుగు రోజుల కిందటనే అక్కడ ఫుడ్ పాయిజన్, మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్ జరిగి యాభై మంది విద్యార్థులు అక్కడ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. యాభై మంది విద్యార్థుల్లో పదిహేను మంది పరిస్థితి విషమంగా ఉంటే వారిని హుటాహుటిన మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రికి తరలించారు. మహబూబ్ నగర్ జిల్లా ఆసుపత్రిలో వాళ్ళు చికిత్స నుంచి ఇంకా కోలుకోకముందే తెల్లవారు మళ్ళీ అదే స్కూల్లో మధ్యాహ్న భోజనంలో ఫుడ్ పాయిజన్ జరిగింది. ఈ ఘటనకు సంబంధించి జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ సీరియస్ అయ్యారు. ఆ స్కూల్ను సందర్శించి ఆ హెచ్ఎం ఎవరైతే ఉన్నారో హెచ్ఎం ఇన్ఛార్జ్ను ఇద్దరిని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ ఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత అంటే ఇవాళ ఇవాళ కూడా ఫుడ్ పాయిజన్ జరిగి ముప్పై మంది విద్యార్థులు తీవ్ర అస్వస్థత గురి కావడం కలకలం రేపింది. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి ఇట్లాంటి ఫుడ్ పాయిజన్ ఘటనలు ఒకే స్కూల్లో వరుసగా ఒక వారం వ్యవధిలోనే మూడు సార్లు జరగడం ఇప్పుడు కలకలం సృష్టిస్తూ ఉంది. ఈ ఫుడ్ పాయిజన్ల ఘటనపై బీఆర్ఎస్ నాయకులు అటు హరీష్ రావు కానీ కేటీఆర్ కానీ స్పందించారు ట్విట్టర్లో. రాష్ట్రంలో ఇలా ఫుడ్ పాయిజన్ ఘటనలు జరుగుతూ ఉంటే సీఎం రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నారు? అసలు రాష్ట్రంలో పాలన ఉందా? ప్రభుత్వ పాలన, ప్రజాపాలన అని చెప్పుకునే కాంగ్రెస్ పార్టీ పిల్లలు చనిపోతుంటే, ఫుడ్ పాయిజన్ జరిగి అన్నం తిన్న పాపానికి విద్యార్థులు చనిపోతుంటే వీళ్ళు ఏం చేస్తున్నారని హరీష్ రావు తాజాగా ట్వీట్ చేశారు. నిన్న రెండు రోజుల క్రితం ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత కూడా నిమ్స్లో చికిత్స పొందుతున్న శైలజను పరామర్శించి రాష్ట్ర ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. మొత్తానికైతే ఫుడ్ పాయిజన్ ఘటనలు రాష్ట్రాన్ని అతలాకుతలం చేస్తున్నాయి.